సిర్పూర్ MLA Palvai Harish Babu ఆరోగ్యం క్షీణిస్తోంది. జీవో నెంబర్ ఫార్టీ నైన్ రద్దు చేయాలని గత ఐదు రోజులుగా ఆయన నిరాహార దీక్ష చేస్తున్నారు, మనం చూస్తున్నాం. అయితే గురువారం రాత్రి ప్రభుత్వ హాస్పిటల్ వైద్యులు శ్రీధర్ బాబు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆయనకి రక్త పరీక్షలు నిర్వహించి షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయని చెప్పి తెలిపారు. నాలుగు రోజులుగా ఆహారం తీసుకోకపోవడంతో గ్లూకోజ్ స్థాయిలు పడిపోతున్నాయని, యూరిక్ యాసిడ్ స్థాయిలు పెరుగుతున్నట్లుగా చెప్పారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే నిద్రలోనే అపస్మారక స్థితికి చేరుకునే ప్రమాదం ఉన్నట్లుగా హెచ్చరించారు. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము, జీవో నెంబర్ ఫార్టీ నైన్ రద్దు చేయాలని చెప్పి గత ఐదు రోజులుగా పాల్వాయి నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. గురువారం రాత్రి ప్రభుత్వ హాస్పిటల్ నుంచి డాక్టర్ వచ్చి, డాక్టర్ శ్రీధర్ బాబు వచ్చి ఆయనకి వైద్య పరీక్షలు నిర్వహించారు. అయితే రక్త పరీక్షలు నిర్వహించిన తర్వాత ఆయన చెప్పారు షుగర్ లెవెల్స్ బాగా తగ్గిపోతున్నాయని. అయితే నాలుగు రోజులుగా ఆహారం తీసుకోకపోవడంతో గ్లూకోజ్ స్థాయి పడిపోతుందని, యూరిక్ యాసిడ్ స్థాయిలు కూడా పెరుగుతున్నట్లుగా చెప్పారు. పరిస్థితి ఒకవేళ ఇలాగే కొనసాగితే మాత్రం నిద్రలోనే అపస్మారక స్థితికి చేరుకునే ప్రమాదం ఉన్నట్లుగా వైద్యులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఆయన గత ఐదు రోజులుగా నిరాహార దీక్ష చేస్తూనే ఉన్నారు, ఏం తినకుండా ఏం తాగకుండా. ప్రస్తుతం ఆయన షుగర్ లెవెల్స్ డౌన్ అవుతున్నట్టు, అలాగే యూరిన్ యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరుగుతున్నట్లుగా చెప్పారు. ఇలాగే గనక ఉంటే ఖచ్చితంగా ఇది చాలా ప్రమాదానికి దారితీసే అవకాశం ఉందని కూడా హెచ్చరించారు వైద్యులు.